హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా చాలా బాగున్నాం తెలుసా ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మా ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకింకా మంచి వీడియోలు మీకు అందిస్తాము. సారీ అండి, కొంచెం లేట్ అయినందుకు చింతిస్తున్నాము. కొంచెం బిజీ ఉండడం వల్ల లేట్ అయిపోయింది. ఇప్పటి నుంచి అసలు వీడియో లేట్ అవ్వదు, డైలీ వీడియో వస్తుందండి. ఒక వీడియో కాకుండా ఒక వీడియో వస్తుంది. అందుకే రెండు ఎపిసోడ్లు పెడుతున్నాము. అది కూడా ఆదరించండి. ఆ ఎపిసోడ్ కూడా బాగుంటుంది. ఇద్దరు భార్యల ముద్దుల మొగుడు, ఇంటింటి రామాయణం రెండు కంటిన్యూగా ఉంటాయి ఫ్రెండ్స్. చూసి ఆదరించండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకెందుకు మరి ఆలస్యం, నా భార్య మాట్లాడిన తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా మంచి కామెంట్ చేస్తున్నారు. నేనైతే రోజు కామెంట్ చూసుకుంటూ మురిసిపోతున్నానండి. మీరు మా ఇంటి ఫ్యామిలీ మనిషిలాగా ఇలా కలిసిపోయారు. ఎంత బాగా కామెంట్ చేస్తున్నారు, నా మంచి కోసం అంతా మంచి చెప్తున్నారు. మీకు చాలా చాలా thanks అండి. ఇలాగే మన ఛానల్కి కంటిన్యూగా సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ చాలా అవసరము. ఎందుకంటే మన స్టోరీస్ ఇంకా చాలా మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. చూడగానే వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లుని ఆల్ అని ప్రెస్ చేయండి. అన్ని నోటిఫికేషన్ మీకు వస్తాయి ఫ్రెండ్స్. Thank you. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం పండి. ఇంటింటి రామాయణం 60 ఎపిసోడ్.
లతా, ఏ లతా, ఏంటిది దీనికి మధ్యాహ్నం కూడా నిద్ర వస్తుందా ఈ మధ్య? ఏ లతా!
ఏంటండి?
ఏంటే ఈ టైంలో మొద్దు నిద్ర? లేవు.
ఎక్కడికి? శ్రీవారు రెడీ అయ్యారు.
పొలం కాడ దాకా వెళ్ళొద్దాం పదా.
నేను రావాలా అండి?
రమ్మనే కదా చెప్తున్నాను.
సరే, ఒక్క నిమిషం ఉండండి, వాష్రూమ్ వెళ్ళొస్తాను.
సరే, వెళ్ళి రాపో. ఇదేంటి ఇక్కడ సిగరెట్ ముక్క పడిందేంటి? నిజంగానే ఇది సిగరెట్ ముక్కనే. నేను సిగరెట్ తాగను, తాతయ్య రాలేదు ఈ మధ్య. ఇంట్లోకి ఇంకెవ్వరూ రారు, అది కూడా బెడ్రూమ్లోకి ఎవ్వరు రావడానికి అవకాశమే లేదు. అసలు సిగరెట్ ముక్క ఎలా వచ్చింది? నిన్న మొన్న వచ్చినట్టే ఉంది ఇది. ఇదేదో పాత దానిలాగా కూడా లేదు, కొత్తగానే ఉంది. అసలు ఎవరొచ్చారు? ఇది ఏదో బాగా ఆలోచించవలసిన విషయం. అసలు ఎందుకు నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి? ఇలా ఆలోచిస్తున్నంటే నా భార్య నేను అనుమానించినట్టు అవుతుంది. చిచి, నా భార్య అలాంటి పని చేయదు. ఒక్కరోజు నైట్ మాత్రమే లేనందుకు ఎంతో కుంగిపోయింది, ఎంతో బాధపడింది, భయపడింది కూడా. అలాంటిది నా భార్యని ఇప్పుడు నిందించడం అస్సలు బాగుండదు. చిచి, అలా ఆలోచన కూడా రాకూడదు నా మనసులోకి. కానీ ఇప్పుడు నా భార్యను అడగకపోతే మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు అస్సలు అడగలేం కదా. అమ్మకు తెలిస్తే కూడా ఏంటి ఇలా జరుగుతుంది ఇంట్లో అంటుంది.
కానీ సిగరెట్ ముక్క వల్ల నా పెద్ద రాద్ధాంతం జరుగుతుందేమో ఇంట్లో. ఏదైనా గాలికి వచ్చిందేమో, ఎవరైనా పడేసిపోయారేమో, కావాలని గొడవ పెట్టాలని ఎవరన్నా అనుకుంటున్నారేమో, నా భార్యకు నాకు మధ్యలో మనస్పర్ధలు తీసుకురావాలని అనుకుంటున్నారేమో. ఇంత అన్యోన్యంగా ఉన్న దంపతుల మధ్యలో అన్యోన్యత విడగొట్టాలంటే ఆ సుధ పనే అవుతుంది. ఇంకా ఎవ్వరు కూడా మమ్మల్ని విడగొట్టాలని ఆలోచించరు. ఎవరై ఉంటారు? ఇంతగా ఆలోచించడం అవసరమా? నా పెళ్ళాంకి ఈ విషయం అడగాలా వద్దా? ఇదే నా మనసులో అంతా సతమతం అవుతుంది. ఏం చేయాలి? ఇలాంటి అనుమానం తీసుకొచ్చావేంటి దేవుడా నా మనసులోకి? ఇప్పుడు ఏం చేయాలి అసలు? నా పెళ్ళాన్ని అడగాలా వద్దా? ఈ సిగరెట్ ఎవరు పడేసి ఉంటారు? పోనీలే, ఇదంతా మనసులో పెట్టుకొని బాధపడి నా పిల్లాన్ని కూడా బాధ పెట్టడం, అమ్మలేని ఈ వారం రోజుల్లో సంతోషంగా ఉందాము, నా భార్యను కూడా సంతోషంగా ఉంచుదామని అనుకుంటున్నాను. కానీ ఇదొకటి వచ్చి పడింది కదా. ఎవరు వచ్చి ఉంటారు? శ్రీధర్ తాగుతాడు కదా సిగరెట్. అయితే వాడు తాగినప్పుడు హాల్లో కూర్చొని తాగినప్పుడు ఇక్కడ గాలికి వచ్చి ఉంటుందిలే. పోనీలే, ఇది మాత్రం బయటకు తీసుకురావద్దు, ఇది ఇక్కడితోనే పడేసేయాలి. బయటకు పడేసేయాలి, మనసులో నుంచి కూడా తీసేయాలి, అంతే. ఇంకా శ్రీధరే తాగుతాడు, ఇంకెవ్వరు తాగరు. నా ఫ్రెండ్ వచ్చిండు, వాడొక్కడు మాత్రమే. వాడు బెడ్రూమ్లోకి రావడానికి అవకాశం లేదులే, కానీ హాల్లో తాగి ఉంటాడు. అది గాలికి ఇక్కడ బెడ్రూమ్ వరకు వచ్చి ఉంటుంది, అంతే. ఇంకా నా పెళ్ళాంని అడిగి మనసు బాధ పెట్టి ఇదంతా అవసరమా? నా చేతులారా నేను చేసుకున్నట్టు అవుతుంది. పోనీలే, నా భార్యతో సరదాగల పొలం దగ్గరికి వెళ్ళొస్తాను.
ఏమండి, వెళ్దామంటారు, అలా కూర్చున్నారేంటి? పదండి వెళ్దాం.
ఓ, రెడీ అయిపోయావా? సరే వెళ్దాం పదా బంగారం.
ఏంటండి 2 నిమిషాల్లో మీ ఫేస్లో తేడా వచ్చేసింది? అటు వెళ్ళి ఇటు వచ్చానో లేదో ఏదో బాగా ఆలోచిస్తున్నారు, దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. ఏంటంటారు చెప్తారా నాకేమైనా శ్రీవారు?
ఆలోచిస్తున్నాను బంగారం, నీ గురించే ఆలోచిస్తున్నాను. నైటు మనము ఎలా ఉందాము, ఏకాంతంగా ఇంకా వెరైటీగా ఎలా ఇది చేద్దాము అని చెప్పి థింక్ చేస్తున్నాను నీకోసమే.
ఛీ, మీకు అస్సలు సిగ్గులేదు అసలు. ఎప్పుడు అదే ధ్యాసనా అండి మీకు? సరే పదండి వెళ్దాం. రాజా.
చెప్పు బంగారం.
మీరు మొన్న మీ ఫ్రెండ్ దగ్గర కారు తీసుకున్నారు కదా, అది ఏమైంది? అతనికి ఇచ్చేసారా మళ్ళీ?
అవునే, అది కొంచెం రిపేర్ ఉందంట. తీసుకుంటే మనం కొత్తదే తీసుకుందాం, రిపేర్ ఎందుకు అని వదిలేసాను. ఇంకా అమ్మ కూడా వద్దన్నది, ఇప్పుడు కారు అవన్నీ ఎందుకురా, ఇక పెళ్ళాం వచ్చిండు కారు తీసుకొని షికార్లు చేస్తున్నాడు పెళ్ళాంతో అని అందరూ ఓర్వరు, కళ్ళంతా మన మీదనే ఉంటాయి, ఇచ్చేసేయి వద్దు అని చెప్పిందమ్మ. అందుకని ఇచ్చేసాను బంగారం.
మంచి పని చేశారండి. నిజమే, నాకు కూడా అనిపించింది కార్ అయితే బాగానే ఉంటుంది మనం ఎక్కడికన్నా వెళ్తే, కానీ అది రిపేర్లో ఉన్న కారు ఎందుకండి మరి? అవసరం లేదు, మనం ఇంకో సంవత్సరం అయినా సరే మనకు పిల్లలు అయిన తర్వాత తీసుకుందాం. కానీ ఇప్పుడే ఎందుకండి, మనకు పిల్లలు ఉంటే ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫ్యామిలీతో వెళ్ళడానికి కార్ తీసుకుంటే బాగుంటుంది కదండి.
కొనాలంటే ఇప్పుడైనా కొంటా బంగారం, కానీ ఇప్పుడే ఎందుకులే అని అమ్మ అనడం వల్ల వెనకయ్యానే. మళ్ళీ పెళ్ళని చెప్తుందేమో, పెళ్ళని చెప్పినట్టు వింటున్నాడు అని అనుకుంటాడని వాళ్ళు వీళ్ళు అనుకుంటారని చెప్పి కొంచెం ఆలోచన చేసి ఇచ్చేసాను. ఇంకొక సంవత్సరంలో మనకు పిల్లలు రాబోతున్నారు కదా, అందుకే ఇంకా మనం కొత్తదే కొందాంలే డార్లింగ్.
అదేంటండి ఒక సంవత్సరంలో రాబోతున్నారని ఎలా చెప్తున్నారు? ఇప్పుడు మీకు ఎవరో చెప్పినట్టుగా?
అంతే నాకు అనిపిస్తుంది అంతే. మనకు పిల్లలైతే ఇంకా ఫుల్ హ్యాపీ అవుతాం మనము. మనకంటే ఎక్కువ అమ్మనే ఫుల్ హ్యాపీ అవుతుంది. అసలు అమ్మకి పట్ట పగ్గాలే ఉండవు, ఇంకా ఆకాశంలో తేలుతూ ఉంటుంది. నాకు మనమన్నో మనమరాల్లో ఇవ్వండిరా తొందరగా, వాళ్ళతో నేను ఆడుకుంటాను. మీరు ఎక్కడైనా తీర్థయాత్రకు వెళ్ళిరండి, హనీమూన్కు వెళ్ళిరండి, ఎంజాయ్ చేయండిరా, ఈ లైఫ్ ఉన్నది ఎంజాయ్ చేయడానికి అని అమ్మ నిన్న నాతో అన్నది ఫోన్లో.
<laughs> అవునా అండి, మీకు ఇలా కూడా అనిపిస్తుందా? అత్తయ్య అనడమే మంచిగుంది, మీరు ఇలా కలలు కనడమే మంచిగుంది. ఆ దేవుడి పుణ్యాన అవుతే కూడా బాగానే ఉండే, కానీ ఇంకా దేవుని చిత్తమే కదండి, అంతా మన చేతిలో ఏమీ లేదు.
ఆ దేవుడే కల్లోకి వచ్చి చెప్పాడు బంగారం, నాయనా నీకు ఒక్క సంవత్సరంలోనే ఇద్దరు పుట్టబోతున్నారు, ఒక పాప ఒక బాబు. సంతోషంగా ఉండు నాయనా, ఒకే కాన్పులో ఇద్దరు పుడతారు నీకు, కవల పిల్లల్ని కంటుంది మీ ఆవిడ అని కల్లోకి వచ్చి చెప్పారు నాకు.
<laughs> అవునా అండి, నిజమా? కవల పిల్లలు పుడతారా మనకి? మీరు అనుకున్నది నిజమే అయితే బాగుండు కదండి.
నిజమైతే బాగుండు అంటావేమే, అదే నిజమవుతుంది చూడు ఇంకా.
సరే సరే, నిజమవుతుంది నిజమవుతుంది నిజమవుతుంది, మీ మాటనే కానిద్దామండి, 100% నిజమవుతుంది. ఓకేనా శ్రీవారు?
అలా రామరి దారికి. ఆహా, నిజమవుతుంది అనే కలలు కంటూ ఉండాలి, కలల్ని సహకారం చేసుకోవాలి. ఏమంటున్నా, నువ్వు వ్యతిరేకం మాట్లాడొద్దు, ఏ దానికి నెగిటివ్గా మాట్లాడొద్దు. మనం అన్ని కళ్ళు కన్నవన్నీ నిజమవుతున్నాయి, ఇది కూడా నిజమవుతుంది. ఎందుకంటే దేవుడే కల్లోకి వచ్చి చెప్పాడు కాబట్టి మన జీవితంలో అన్ని జరగాలనుకున్నవన్నీ జరుగుతాయి బంగారం. నువ్వైతే ఏమి టెన్షన్ పడకు, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి అంతే.
అమ్మో, మా ఆయనతో ఏది మాట్లాడాలన్నా చాలా బాధనే. ఏది మాట్లాడినా నెగిటివ్గా మాట్లాడినాను అంటారు. నేనేం నెగిటివ్గా మాట్లాడాను? సరేనండి, కల్లోకి వచ్చి చెప్పారే చెప్పారు, అదే ఓకే అవుతుందని అన్నాను. కల్లోకి వచ్చినవన్నీ నిజమవుతాయా? నిజమవుతాయి నిజమవుతాయి. మళ్ళీ ఇప్పుడు అంటేనంటే మళ్ళీ ఏమంటారు, బాబోయ్ నోరు మూసుకొని ఉన్నది బెస్ట్.
ఏంటే నీలో నువ్వే గులుగుతున్నావు? సరే వచ్చేసింది, ఇంకా దిగు. అప్పుడే కోడల్ని పొలం దగ్గరికి ఎందుకురా, అవసరం లేదు. ఏమి పనులను పెట్టు, ఏమన్నా పని చేసేది ఉందా? మన పని మనం చేసుకుంటామా ఎప్పుడైనా?
పనులే చేస్తారంతా, కోడల్ని ఎందుకు ఎండలో తీసుకెళ్ళడము, మళ్ళీ అందరూ ఊరుస్తలేరు, అమ్మో మీ జంట ఇట్లుంది అట్లుందని దిష్టి తగిలేటట్టుందని అస్సలు ఇప్పుడే తీసుకెళ్ళొద్దు కోడల్ని అని అన్నది. అమ్మకు చెప్పకుండా నేను ఈరోజు తీసుకొచ్చేసానే. మరి మన పెళ్లి కాకముందు ఎన్నోసార్లు కలుసుకున్న ప్లేస్ ఇది. ఇప్పుడు ఇంకా టైం పాస్ అవ్వట్లేదు, సరదాగా ఇలా తిరిగొద్దామని చెప్పేసి తీసుకొచ్చేసాను నిన్ను. నీకు ఎలా ఉంది చెప్పు బంగారం?
నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ ప్లేస్. మనము ఎప్పుడు ఈ చెట్టు కిందనే కలుసుకునే వాళ్ళం, మాట్లాడుకునే వాళ్ళం. గంగనేమో అక్కడికి వెళ్ళి నిల్చొని ఎవరన్నా వస్తున్నారేమో చూసేది. నేను బట్టలు ఉతకడానికి వచ్చిన ప్రతిసారి మీరు ఇక్కడే కూర్చొని నా కోసం వెయిట్ చేస్తూ ఉండేవారు. నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం అండి.
అందుకేనే ఆ ఇష్టమైన ప్లేస్ చాలా రోజులు అవుతుంది నువ్వు చూడక అని చెప్పి ఈ రోజు టైం కుదిరింది తీసుకొని వచ్చాను. ఇంట్లో కూడా టైం పాస్ అవ్వట్లేదు, బోర్ వస్తుంది కదా, అందుకే నువ్వు రానంటావా ఏమంటావా అని అడిగి చూశాను, కానీ నీకు ఇష్టమే వచ్చేసావు.
చూడ చక్కని జంట బిడ్డ మీ ఇద్దరిది. ఈ ఊరేనా మీది, పక్క ఊరా?
ఈ ఊరే అవ్వా మాది. మీదే ఊరు? ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు?
మాది చాలా దూరం బిడ్డ, రామాపురం అనే ఊరు మాది. తెలుసా నీకు రామాపురము?
తెలుసావా? ఎలా వచ్చావు నువ్వు? కాలినడకతోనే వచ్చావా? ఎవరైనా దించెళ్ళారా? అసలు చూస్తే చేత కాకుండా ఉన్నావు, ఎలా రాగలిగావు అంత దూరం నుంచి ఇక్కడికి?
అవును కదా రాజా, చూడ్డానికి చాలా ముసలావిల్లా ఉన్నారు మీరు. ఎలా నడుచుకుంటూ వచ్చారు అంత దూరం నుంచి ఇక్కడ? ఎవరైనా చుట్టాలు ఉన్నారా? చుట్టాల దగ్గరికి వచ్చారా అమ్మ? ఆ ఊరందరూ నా చుట్టాలే బిడ్డ. ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ నా చుట్టాలే అనుకుంటాను. మిమ్మల్ని చూడగానే కొత్తగా ఉంది జంట, చూడ చక్కగా ఉంది, ముచ్చటగా కనిపించి చూద్దామని కల్లారా వచ్చాను బిడ్డ. మిమ్మల్ని చూడ్డానికేనే వచ్చాను.
అవునా అవ్వా, చాలా సంతోషం. ఏమైనా తింటారా? తీసుకురమ్మంటారా ఏమైనా మీరు తినడానికి?
ఏమొద్దు నాయన, ఒక్కసారి నీ భార్యను నా ముందు నిలబెట్టు.
వెళ్ళు, అవ్వ ముందటంటే ఒక 2 నిమిషాలు నిల్చో బంగారం.
అదేంటండి అలా అడుగుతుంది ఆవిడ? నన్ను ఎందుకు నిల్చోమంటుంది?
ఏ నీకు భయమేస్తుంది ఆవిడ్ని చూస్తే? ఆవిడ చూస్తే ఒక మంచి మనసున్న మనిషిలాగా కనిపిస్తుంది. అట్లాంటి అనుమానాలు పడకూడదు. ఎందుకో నిన్ను చూస్తే వాళ్ళ ఇంట్లో ఎవరినైనా చూసినట్టు అనిపిస్తుందేమో, అందుకే నిల్చోమంటుందేమో.
నాకు ఆవిడ అలా అడగగానే భయమేస్తుందండి. నన్నే ఎందుకు నిల్చోమంటుంది? ఏం భయం లేదు బిడ్డ, ఒక 2 నిమిషాలు ఇలా నిల్చొని అలా వెళ్ళిపోతల్లి.
ఏమైంది, ఎందుకు ఆలోచిస్తున్నావు? పెద్ద ఆవిడ, ఆమె ఏం చేస్తుంది చెప్పు? ఆవిడ్ని చూస్తే నాకైతే ఏదో సంతోషంగా అనిపిస్తుంది, మనసుకి హాయిగా అనిపిస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత నిర్మలంగా ఉంది ఆవిడ ఫేస్ చూడు ఒకసారి. అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోకు, కొద్దిసేపు ఇలా నిల్చో. నిన్ను చూస్తే వాళ్ళ మనమరాలో లేకపోతే వాళ్ళ కూతుర్లో ఎవరినో చూసుకుంటుందేమో. వెళ్ళు వెళ్ళి నిల్చో, నేనున్నాను కదా ఇక్కడే, నీకెందుకు భయం?
సరేనండి, మీరున్నారనే ధైర్యంతో ఆమె దగ్గరికి వెళ్తున్నాను నేను. ఆవిడ అలా ఎందుకు అడిగిందని ఒకటే డౌట్, అంతేగాని ఆమె ఏదో చేస్తుందని కాదండి. మీరు అర్థం చేసుకోరు.
ఎందుకు బిడ్డ నన్నంత సందేహంగా చూస్తున్నావు? నీకు నేనేమంటాను చెప్పు.
నువ్వు నాకు ఒక కూతురు లక్క చూసుకుందామంటని నిన్ను ఇటు ముందుకొచ్చి నిల్చోమన్నాను బిడ్డ. అంతకు మించి నేను ఏమీ చెయ్యను బిడ్డ. నీకు అంతా మంచి జరుగుతుంది. ఈ 2-3 రోజులలో నువ్వు మంచి శుభవార్త వింటావు. నీ ఫేస్లో మంచి కళ ఉంది, లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది తల్లి. నువ్వు ఏ ఇంట్లో అడుగు పెట్టినా ఆ ఇంట్లో సిరులు సంపదలు వసుకుతాయి తల్లి. నువ్వెంత మంచిదానవంటే నీ జీవితంలో కొన్ని అనుకోలేని సంఘటనలు జరిగాయి, కానీ వాటి నుంచి నువ్వు దూరం అయ్యావు. ఇక నుంచి నీకంతా మంచి జరుగుతుంది. కానీ ఒక రాబందువు పొంచి చూస్తుంది, దాని నుంచి నువ్వు తప్పించుకున్నావంటే నీ లైఫ్ ఇంకా ఇంకా బాగుంటుంది తల్లి. దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చెయ్యు. కానీ ఆ రాబందువు నిన్ను వేటాడదామని చూస్తుంది, దాని నుంచి మాత్రం నువ్వు తప్పించుకో, తప్పించుకో తల్లి, తప్పించుకో.
రాబందువా?
అంతా మంచి జరుగుతుందని చెప్పిన మీరు మరి రాబందువు అంటే ఏంటో అర్థం కాలేదవ్వా. కొంచెం మాకు అర్థమయ్యేలా చెప్పొచ్చు కదవ్వా. మా మనసులో మళ్ళీ ఏంటో అది, ఆ రాబందువు ఏంటో నా జీవితంలోకి వస్తే మళ్ళీ ఏమవుతుందో నాకు అని భయం భయంతో బతకవలసి వస్తుందవ్వా. అది ఏంటో పూర్తిగా అర్థమయ్యేలా చెప్పవ్వా, మా ఆయన కూడా టెన్షన్ పడతాడు.
నిజమవ్వా, నా పెళ్ళాం అన్నది నా మనసులో కూడా కొంచెం ఆలోచించదగ విషయమే ఇది. ఎందుకంటే అంతా మంచి జరుగుతుంది అని చెప్పిన మీరే రాబందువు అనేసరికి కొంచెం మళ్ళీ భయమేస్తుందవ్వా. ఏంటో అది చెప్పండి కొంచెం మీకు తెలిస్తే.
భయపడవలసిన అవసరం లేదు బిడ్డ, ముందు ముందు మీకే తెలుస్తుంది, దాని నుంచి మీరే తప్పించుకుంటారు. కానీ కొన్ని జరగరాని సంఘటనలు జరిగిన తర్వాతనే మీరు అవన్నీ తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ విధిరాత ఎవ్వరము మార్చలేము నాయన. వెళ్ళొస్తాను, జాగ్రత్తగా ఉండండి.
అదేంటి రాజా, ఈ అవ్వ ఎవరు అసలు? ఇలా వచ్చింది, అలా చెప్పింది, వెళ్ళిపోయింది. ఎందుకో మనసుకి చాలా బాధగా ఉంది రాజా. పొద్దున ఎంత సంతోషంగా ఉన్నాను, ఇప్పుడు అంత బాధగా ఉంది.
వద్దు బంగారం, ఏడవకు, ఏమీ కాదు. ఆవిడ ఎవరో మనకి మంచి చెప్పడానికే వచ్చింది. కానీ అదేంటి అనేదే తెలియట్లేదు. రాబందు అంటే ఏంటి? మన జీవితంలోకి ఎవరో ఇంకా కొత్తగా ఎంట్రీ చేయబోతున్నారు. అది చెప్పడానికి ఆవిడ ప్రయత్నం చేసింది. కానీ పూర్తిగా అయితే అర్థం కాలేదు బంగారం. మనమైతే జాగ్రత్తగా ఉండాలి అంతే. నువ్వు కూడా ప్రతి విషయంలో ఆచితూచి అడిగేయు. ఇంట్లోకి ఎవరిని రానివ్వకు, సరేనా? నువ్వేమి బాధపడకు, నేను అన్నీ చూసుకుంటాను బంగారం. నేను ఉన్నాను కదా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నాకు కూడా బాధగా ఉంది. మంచి వార్త అనేది వింటాము అన్నది కదా, అదేంటో చూడాలి. మిగతాదంతా తర్వాత విషయం.
అసలు మనం ఇంటి నుంచి బయటకు రాకపోతే ఇదంతా జరిగేది కాదండి. ఎందుకు వచ్చాము రాజా? అసలు మనసుకి బాగాలేదు, బాధగా ఉంది చాలా. ఏం జరగబోతుందో అని బాధగా ఉంది రాజా. పదండి ఇంటికి వెళ్ళిపోదాం.
వదిలేవే, ఇంకా బాధపడకు. ఇదంతా జరగాలని ఆవిడ నోటి నుంచి మనకు వినాలని రాసిపెట్టి ఉంది, అందుకే బయటకు వచ్చాము. ఎందుకో ఈరోజు బయటకు రావాలి రావాలి అని ఏదో శక్తి నన్ను రప్పించినట్టే అనిపించింది బంగారం. మన మంచికే అనుకోవాలి. పద వెళ్దాం, ఏం బాధపడకు.